గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ SGS హనుమాన్ దత్త మందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఖమ్మం బస్ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపం గురుపాదుకల పూజ, గురుగీత పారాయణం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం స్వాములు, మాతలు, భక్తులకు, పేదలకు తీర్థం, దత్త అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వర్రావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్, విజయలక్ష్మి, లక్ష్మీ రజని, రామ్మోహన్, మధు, భరత్ కుమార్ తదితరులు పర్యవేక్షించారు.
సవితా చ మే ఇంద్రశ్చ మే సరస్వతీ చ మే ఇంద్రశ్చ మే పూషా చ మే ఇంద్రశ్చ మే బృహస్పతి చ మే ఇంద్రశ్చ మే విష్ణుశ్చ మే ఇంద్రశ్చ మే ఐంద్రవాయవశ్చ మే మైత్రావరుణశ్చ మే ఆశ్వినశ్చ మే దేవతశ్చ మే ఆర్యో జనశ్చ మే ధ్వశ్చ మే బలిశ్చ మే అగ్నిశ్చ మే కర్మశ్చ మే అర్కశ్చ మే వృష్ట్యా బృహద్రదంతరే మే ధీరుశ్చ మాయుర్యజ్ఞాం ఏకా చ మే త్రిశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవ సరస్తరతే నమః. అగ్నే త్వం పారయానవ్య అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా పూష్య పృథివీ బహుళాన వర్షే భవాతోకాయతనయాయుషం యోః.
స్వయం కలాన్ విస్తారయేత్ కథం దూరే తం వర్జయేత్ ప్రాజ్ఞో ధీరమేవ సమాశ్రయేత్. సచ్చిదానంద రూపాయ వ్యాసనే పరమాత్మనే నమః శ్రీ గురునాథాయ ప్రకాశానందమూర్తయే. సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లేశహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. యస్య ప్రసాదాదహమేవ విష్ణుః మయ్యేవ సర్వం పరికల్పితం చ ఇత్థం విజానామి సదాత్మతత్వం తస్యాంఘ్రిపద్మం ప్రణతోస్మి నిత్యం. పద్మం ప్రణతోస్మి నిత్యం. తస్యాంఘ్రిపద్మం ప్రణతోస్మి నిత్యం.
చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రం చ మే సోశ్చ మే ప్రసోశ్చ మే శీలం చ మే లయశ్చ మే అతం చ మే మృతం చ మే యక్ష్వం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే ధృతం చ మే సేనం చ మే సూషా చ మే పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ శౌర్యాయ చ నమః పార్యాయ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చాలార్యాయ చ నమః శిల్ప్యాయ చ ప్రసైన్యాయ నమస్య కచ్చాయ చ ప్రవాహ్యాయ చ నమ ఇరిణ్యాయ చ ప్రపచ్చాయ చ నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమో ఊర్యాయ చ శూర్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశయ్యాయ చ నమోపగురమాణాయ చాభిఘ్నతే చ నమాక్షివత్కేభ్యో నమా నిరహతేభ్యో నమః తనో శివా విశ్వాహ భేషజే శివా రుద్రస్య భేషజే తయా నో మృజీవసే విధేమతే యచ్చంచయోశ్చ మనురాయజే పితా తపస్యామతవరుద్ధ్వప్రణీతో మంతముతమానౌక్షితం మానవధేః పితరం మోతమాతరం ప్రియామా.
జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుభ్యో నమః. ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా ఖమ్మం దత్తపీఠంలో అంటే కొత్తగా మొన్ననే అప్పాజీ గారు దత్తపీఠానికి అనుమతి ఇచ్చారు. దత్త ఆశ్రమానికి శ్రీ హనుమాన్ దత్త మందిర ట్రస్ట్ ఖమ్మం వారి సందర్భంగా ఇవాళ పాదుకా పూజ చేసుకున్నాము. సద్గురు గణపతి సచ్చిదానంద స్వామి గారి పాదుకా పూజ చేసుకున్నాము. అది చాలా అష్టోత్తరము, గురుగీత పారాయణము, గురుగీత పారాయణం చేసుకొని పాలాభిషేకం చేసుకొని గురుగీత సందర్భంగా మన దత్త స్వామీజీ గారు ఏవైతే ప్రవచనాలు చెప్పారో ఆ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మంచిగా మహిళా భక్తులతోని ఘనంగా చేసుకోవడం జరిగింది. ఖమ్మ దత్త ట్రస్ట్ తరఫున చాలా ఘనంగా జరిగినది ఈ రోజున. తదుపరి అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అందుకని చెప్పి వచ్చిన దత్త భక్తులందరూ కూడా అన్నప్రసాదం చేసుకొని వెళ్ళవలసిందిగా చెప్తున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ నెల 18వ తారీఖున అనఘాష్టమి వ్రతం జరుగును. 18/7/2025న తప్పనిసరిగా భక్తులు హాజరు కాగలరని ఈ అనఘాష్టమి వ్రతం చేసుకుని అన్నప్రసాద వితరణ స్వీకరించి వెళ్ళగలరని మనవి చేస్తున్నాం. జై జై గురుదత్త.
సర్వలోక సర్వకాల శాంతిరస్తు, సర్వలోక సర్వకాల శాంతిరస్తు.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
హరి ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ. శ్రీ సచ్చిదానంద నీరాజనం.
పూజ చేసే మీ ఆయన.
ఇంకొకరిని ఇవ్వాల్సిందే ఇచ్చేసేయండి. ఇచ్చేది మీరు తీసుకున్నారా? ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధి.
రాగరాగిణీ దేవి మంగళం మంగళం, రాగరాగిణీ దేవి మంగళం, రూపే మంగళం మంగళం, గణపతి దేవి మంగళం మంగళం, రాగరాగిణీ దేవి మంగళం మంగళం, సీతాదేవునకు నీరాజనం, దశ సహస్రాన వెలుగొందు పాదాల నీరాజనం, కాషాయ వస్త్రంబు కనువిందు కలిగించు ఆ మధ్య భాగాన నీరాజనం, మణిపూర మణిపూర నీరాజనం. సర్వజీవ సంగ సిద్ధిరస్తు, గణదయా ప్రవృత్తిరస్తు, సౌమ్యతాస్తు, ప్రేమ భావ పూర్ణ చిత్త.
పూజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి.
నిదానంగా అందరూ వచ్చి ఒక్కొక్కరుగా వచ్చి అక్కడ పూలు వేసి నమస్కారం చేసుకుని వెళ్ళండి.
సమస్త రాజోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి.
ఛత్రమాచార్యం జామనం గీతం.
స్వామికి స్వామి.
పుష్పాలు అను కానుక కూడా సమర్పించి అక్కడ పెట్టేసేయండి స్వామివారి పాదాల దగ్గర. పాదాలకు నమస్కారం. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజ. అమ్మ మీరు ఆ చేతిలో నిలిపోయండి. ఎస్ఎస్ రామోత్సవ పూజా క్రియా నిషమంత్రం మంత్రహీనం క్రియాహీనం అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక పరమేశ్వర మిత్మాం మత్వా క్షమస్య క్షమస్య జగదీశ్వర సర్వాపరాధం. స్వామివారిని ఒక్కసారి ప్రార్థన చేసుకోండి. ఆయన ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరిగించేటట్టుగా నువ్వే చూసుకోవాలని ఆయన.
శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త దత్త దత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త దత్త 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 జయ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, దత్త దత్త జయ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ దత్త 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 జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త దత్త జయ గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త దత్త దత్త. మరి వాళ్ళు తింటుంటే ఏమవుతారు?